అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ఇది కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. ఇది ఈరోజు అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మేము గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఒత్తులు మా పిల్లల పేరుతో, నా పేరుతో, అందరు మా నలుగురు పేరు మీద మేము గుళ్ళో, ఇక్కడ సిద్ధేశ్వర టా టెంపుల్ అండి, మా ఇంటి దగ్గరలో ఉంటుంది ఇది. అక్కడికి వెళ్ళి మా పక్కింటి వదినమ్మతో మా బాబుని తీసుకెళ్ళి వెలిగించి వచ్చానండి. చక్కగా ఇగో బాగా రష్ ఉన్నారండి, మంది చూడండి ఎట్లా ఉన్నారో గుళ్ళో. ఎక్కడ ఇంత ప్లేస్ లేదండి. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, ఆరున్నర అయింది. ఇంట్లో దీపారాధన చేసుకుని ఈవినింగ్, పొద్దున చేసుకుని ఈవినింగ్ చేసుకొని వెళ్ళేసరికి కొద్దిగా లేట్ అయిందండి. కానీ గుళ్ళో ఎక్కడికి ఇంత సందు లేదండి. ఇంత నమ్మకమైన గుడి ఇది, అందరూ నమ్ముతారు బాగా. ఒక ప గత పదేళ్ళుగా వెళ్తున్నాం మేము ఈ గుడికి. మంచి నమ్మకంతో గుడి సిద్ధేశ్వర స్వామి, చిన్న లింగం అండి ఉంటుంది. కానీ ఎంత రష్ వస్తారంటే అంత రష్. మేము పదేళ్ల నుంచి వెళ్తున్నాము, ఇప్పటికీ గుడి బాగా డెవలప్ అయిందండి. చక్కగా ఇలా ఇరవై ఏడు నక్షత్రాలు నక్షత్రాలకు గాను ఇరవై ఏడు దీపాలు ఈసారి నేను ఈ సంవత్సరం పెట్టుకున్నానండి. ఎప్పుడూ పెట్టలేదు ఈ దీపము. మా నలుగురు పేరుతోని దీపం పెట్టుకొని చక్కగా అది చేసుకొని, ఇవి కూడా మా పాప రాకూడదండి, అందుకే రాలేదు. మా పాపే పెట్టొస్తుంది. ఒక్కొక్కసారి నాకు బ్యాక్ పెయిన్ ఉంటుంది, నేను వంగి పెడుతున్నా, ఇక్కడ కూర్చొని పెట్టట్లేదండి. చూడండి, అంతసేపు వంగటం అంటే ఇబ్బంది అవుతుందని. మా బాబు ఆయన టైంకి ఉంటే ఆయన వస్తాడు. అయితే మా పాప వాళ్ళ డాడీని తీసుకుని వెళ్ళు, లేదా వాళ్ళ అన్నయ్యని తీసుకెళ్ళి, తనే ఓ మూడు నాలుగు సంవత్సరాల నుంచి తనే వెలిగిస్తుందండి ఇవి. కానీ ఈసారి తను రాకూడదని రాలేదండి, నేను వెళ్ళి వెలిగించానండి. ఇలాగా అన్నీ ఇలా వంగి చేసుకున్నదే మా బాబు హెల్ప్ చేశాడు. మా పక్కింటి వదినమ్మ వచ్చిందండి, తను కూర్చొని చక్కగా హెల్ప్ చేసింది. ఈ దీపాలు పెట్టుకున్న తర్వాత మా నలుగురు పేరుతోటి పక్కన పెట్టుకున్నా అండి. నలుగురి మూడు వందల అరవై ఒత్తులు నలుగురి కలిపి పెట్టానండి. ఇలా ఆకులకు చక్కగా గంధం బొట్లు అన్నీ మా బాబు మొత్తం కూర్చొని, పక్కింటి వదినమ్మ ఆ పిండి దీపాలు నేను తను కలిసి చేసామండి. గుళ్ళో ఇగో ఇలా వెలిగించారు చక్కగా. ఒక పాప వెలిగించిందండి ఇది, వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి వచ్చి ఎంత ముచ్చటేసిందంటే పిల్లలు బాగా డెవలప్ అయ్యారండి. ఆడపిల్లలు చక్కగా పూజ చేసుకుంటున్నారు. ఇటు స్వస్తిక్ గుర్తు అవన్నీ ఆ గుళ్ళో అసలు తీయాలి కదండి. మా మా దీపం చూసే బదులు వాళ్ళది చూసే ఆనందం వచ్చిందండి మాకైతే. అంత బాగా చేశారు పిల్లలైతే, బాగా డెవలప్ అయ్యారండి. ఆడపిల్లలు మంచిగా పూజలు చేసుకుంటున్నారు. పెద్దవాళ్ళకంటే వాళ్ళే మంచిగా చేసుకుంటున్నారండి ముచ్చటగా. ఇవన్నిటికీ నెయ్యి పోసి చక్కగా ఆవు నెయ్యితో వెలిగించుకున్నా అండి. మంచిదని చెప్పారు వెలిగించుకుంటే, అందుకే నేను ఈ సంవత్సరం పెట్టానండి. ఇలా నాకు వచ్చినట్టు ఇలా అలంకరించుకొని వీలైనట్టు అంతసేపు వంగానండి. నాకు బ్యాక్ పెయిన్ ఉంది, ఇంకింద కూర్చోకూడదు నేను, ఇక వంగే చేసుకున్నాను మొత్తము. కానీ పక్కన వదినమ్మ, నా కొడుకు అంతా హెల్ప్ చేస్తే చక్కగా ఈ దీపాలు పెట్టుకున్నానండి నేను. చాలా సంతోషం అనిపించింది నాకు. ఇగో మా నలుగురు పేరు మీద దీపాలండి ఇవి, మూడు వందల అరవై ఒత్తులు అవి నేతి దీపాలేనండి అవి.
వెలిగించుకున్నాము. ఎప్పుడు కూడా నా చేత్తోనే ఒత్తులు చేసుకొని వెళ్తాను కానీ ఇప్పుడు చేత కావట్లేదండి. దగ్గర కిరాణంలో మాకు దొరుకుతాయండి అవి. అవి తీసుకొచ్చుకుంటున్నాము ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి. ముందు నేనే చేసుకునేదాన్నండి మా నలుగురి పేరుతో. మేము వేములవాడ టెంపుల్కి వెళ్ళి వెలిగించుకుంటామండి. నరసింహస్వామి గుట్టకి వెళ్తాము, అక్కడికి వెళ్ళి వెలిగించుకుంటాము. మేము నలుగురం వెళ్ళి వెలిగించుకున్నా కూడా నేను గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేను ఇట్లా కింద కూర్చోవద్దండి, కానీ మా పాపే నాకు హెల్ప్ చేసి తను కూర్చుంటే నేను అంతా తనకు చెప్తాను, తను మొత్తం నేర్చుకుందండి. చక్కగా దీపాలు పెట్టేస్తుంది. కానీ ఈ సంవత్సరం నేను పెట్టాలని ఉందేమో నేను పెడుతున్నాను. ఇక ఇంట్లోనే పూజలు చేసుకున్నాను, ఎక్కువ నేను ఇంట్లోనే పూజలు చేసుకుంటానండి. ఇంకా మా పాప కానీ వాళ్ళ డాడీ కానీ వెళ్ళి తీసుకొని చూడండి స్వస్తిక్ గుర్తు, ఓం గుర్తు ఎంత బాగుందంటే అది వెలిగినప్పుడు మేము వెళ్ళి ఫస్ట్ మా వాడు దాన్నే తీశాడండి. చూడండి ఈ రష్ అంతా ఎంత కళకళలాడుతుందో ఈ గుడి అయితే. చక్కగా నైవేద్యాలు చలివిడి, వడపప్పు, బెల్లం, నువ్వు బెల్లము, కొబ్బరికాయ, తాంబూలంతో సహా మొత్తం పెట్టుకుని అవి వెలిగిస్తే ఇంకా ఇవన్నీ పెట్టే వరకు ఉండవని అన్నీ రెడీ చేసుకొని నైవేద్యం కూడా పక్క పెట్టేసి మొత్తం రెడీ చేసుకొని ఆ దీపాలు వెలిగించానండి. ఎందుకంటే గాలి వస్తుందండి, దీపాలు అన్నీ వెలగవు, అన్నీ చక్కగా కనిపించవు అని అని చెప్పి ఎంత అంతా రెడీ చేసుకొని ఇంకా దీపాలు వెలిగించుకున్నానండి. ఎంత బాగా అనిపించిందంటే సంతోషం అనిపించిందండి. ఈ దీపం నేను దీపాలంటేనే నాకు పెట్టడం ఇష్టమండి. ఏ దీపం కానీ దీపం అనంగానే అది పెట్టబుద్ధి అవుతుందండి. అందుకనే నాకు కష్టమైనా కూడా నేను ఇష్టంగా ఈ పని నేను చేసుకుంటాను. చాలా ఇష్టం నాకు ఇట్లా ఇలాంటి పనులు చేయడమే నాకు చాలా ఇష్టం అండి. ఇంట్లో కానీ బయట కానీ దీపాలు దీపాలు ఎన్ని దీపాలు పెట్టామంటే నాకు నా ఓపిక అండి అది. ఇక అన్ని దీపాలు పెడతాను నేను, కానీ ఓపిక ఉండాలండి. చూడండి ఎంత బాగా మా నలుగురి ఇక్కడ పెట్టానండి. నలుగురి పెట్టి నాలుగు ఉసిరి దీపాలు కూడా వెలిగించానండి. మాతో పాటు మా పక్కన వదినమ్మ కూడా ఇగో తను రెడీ చేసుకొని తను పెట్టిందండి. తను హెల్ప్ చేసిందండి నాకు. పిండి దీపాలు చేసేటప్పుడు హెల్ప్ చేసింది చక్కగా అన్నీ ఆమె మా మా అబ్బాయి చక్కగా హెల్ప్ చేశాడండి. తర్వాత అన్ని దీపాలు ఒక్కొక్కటి కొండెక్కుతున్నాయని మా వాడు నెయ్యి పోసి, నువ్వు చేసింది ఫలితం నాకు రావాలి మమ్మీ అని చెప్పి నెయ్యి పోసాడండి. తర్వాత వాడు, నేను వీడియో తీశాను వాడిని. వీడియో తీయటానికి కూడా వీల్లేదండి. ఎప్పుడన్నా వెళ్తే ఇంక ఇలా వెళ్ళకుండా ఒక నాలుగు ఐదు గంటలకి వెళ్ళి ప్లేస్ చూసుకోవాలండి, ముందు చూసుకొని వెళ్ళాలనుకున్నామండి. ఈ లోపల దర్శనానికి వెళ్ళలేదండి మేము. గుడి వెనకాల గార్డెన్ ఉంది, అక్కడ కూడా చాలా మంచిగా ఉందండి. ఇంక ఇదంతా చూసుకొని గుడి ఎదురు నుంచే ఆ గోపురానికి దండం పెట్టుకొని వచ్చేసానండి. ఇక లోపలికి వెళ్ళే వీలు నా వల్లనే వాళ్ళు వెళ్ళలేకపోయారు, నేను అంతసేపు నిలబడలేనండి. అందుకనే నా వల్ల వద్దు మమ్మీ ఇంకా బయట నుంచి దండం పెట్టుకో అంటే ఇక బయట నుంచి గోపురానికి దండం పెట్టుకొని వెనక గార్డెన్లో చూసుకున్నామండి. ఇలా మొత్తం పూజ ముగించుకున్నాను అండి. నా పూజని ఇలా చేసుకున్నాను చూడండి. మీకు ఈ పూజ నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకు వచ్చినట్టు నాకు వచ్చిన దాంట్లో నేను ఇలా చేసుకున్నాను. మా వాడు చూడండి మొత్తం నెయ్యి వడ్డిస్తున్నాడు, ఒక్కొక్కటి కొండెక్కుతున్నాయి అవి.
మళ్ళీ నేను వే నెయ్యి వేస్తా మమ్మీ అంటే, సరే వేసుకో బేటా అని చెప్పి నేను వీడియో తీసానండి వాడికి. చూడండి గుళ్ళో అందరూ అందరండి అసలు మనం పూజలు ఎంత డెవలప్ అయినాయి అంటే అండి, అప్పటికి ఇప్పటికి మేము గుడికి వెళ్తున్న కాడి నుంచి ఇప్పటికి ఆ గుడి చాలా డెవలప్ అయిందండి. ఎంతోమంది వస్తారు ఆ గుడికి. మామూలు రష్ కాదండి. అక్కడ మనకి అన్నప్రసాదం కూడా పెడతారండి ప్రతి సోమవారం నాడు మనకు ఈ గుళ్ళో. చూడండి వెనకాల గార్డెన్లో ఎంత బాగుందో అది. వెనకాల శివుడు పార్వతి ఎంత చక్కగా ఉన్నారు. గోపురం చూడండి, ఆ గోపురం చూసి దండం పెట్టుకున్న ఆ చందమామ, ఆ గోపురము చందమామ చూసి దండం పెట్టుకున్నానండి ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు. ఇంకా నేను లోపలికి వెళ్ళేంత లేదండి, నాకు అంత లేదు. ఉట్టిగా ఉన్నప్పుడు వెళ్ళి మేము నేను మా వారు మంచిగా ఉన్నప్పుడు ప్రతి సోమవారం వెళ్ళి ఆ లింగానికి మేము అభిషేకం చేసేదండి. లోపల జంటలు జంటలకి చక్కగా చేయిస్తారండి గుళ్ళో. కానీ ఇప్పుడు అంత ఓపిక లేదండి, మా ఇద్దరికి హెల్త్లు బాగుండవు, కింద కూర్చోకూడదు మేము అని చెప్పి వెళ్ళమండి. లోపల దీపారాధన చేసుకొని చక్కగా బయటికి వచ్చి ఇలా డొప్పలో కొంచెం అక్కడ అమ్ముతున్నారండి, తీసుకొని అవి కూడా కొంచెం కార్తీక దీపాలు కొంచెం వదులుకున్నానండి నేను. ఇలాంటివి నేను ఏదైనా నదికి ఏదైనా గుళ్ళకి వెళ్ళి అక్కడ వెలిగిస్తాను కదండి. ఈసారి మాత్రం నేను ఇక్కడే కార్తీక దీపాలు అరటి డొప్పలో వెలిగించానండి. ఇది కూడా చాలా మంచిగా అనిపించిందండి. అప్పటికప్పుడు రెడీ చేసుకొని చక్కగా అది కూడా అప్పటికే నాకు ఓపిక లేదండి, పొద్దుటి నుంచి ఏది తినకుండా ఉన్నాను. మెడిసిన్స్ కూడా వేసుకోలేదండి, వద్దని వేసుకోలేదు. ఆ రోజు చాలా మెడ నొప్పి లేసిందండి, నడుము నొప్పి, మెడ నొప్పి ఇంకా చెప్పొద్దు అది, ఇంకా నొప్పులు చెప్పొద్దు. ఇంకా దేవుడు పూజ చేస్తున్నాను కదా, ఇంకా అందులో వెళ్ళిపోయింది. తర్వాత నొప్పి అనేది తర్వాత తెలుస్తుంది నాకు. ఇంకా దేవుడు పూజలోనూ నాకు ఏది అర్థం కాదు. తిన్నామా తినలేదా, నీళ్ళు తాగామా, గోళీలు వేసుకున్నా, లేనే లేదు. ఇక మా పిల్లలు మా ఆయన ఎంత మొత్తుకుంటా ఫైటింగే చేయండి నాతోటి వాళ్ళు. ఆహా నేను ఒప్పుకొని నేను చేసే పని చేసుకుంటూనే పోతా. ఇక వాళ్ళు చెప్తానే ఉంటారు, నేను చేసుకుంటూ పోతానే ఉంటాండి. ఈ పూజలో నాకు ఏది అర్థం కాదు, అవన్నీ లేవని. ఇలాగ మొత్తం అందరూ వెలిగించి ఇలా చక్కగా పెట్టుకుంటున్నారండి. ఈ గుళ్ళో ఇంకా ఇంకో గంట సేపు గడిపినా ఏం లేదు అన్నట్టుంటుందండి. అంత బాగుంటుంది గుడి, అంత డెవలప్ అయింది, అంత మంచిగా చేశారండి ఈ గుడిని. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బాగా డెవలప్ అయిందండి. చాలా మంచి గుడి ఉంది. వెనకాల గార్డెన్ అయితే సూపర్ ఉందండి, లైట్లతో చూడాలి కానీ. చూడండి బాగా గుడి మంచిగా ఉంటుందండి. ఇది సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది వెనకాలండి, వెనకాల ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి దీన్ని వెనకాల గార్డెన్ చేశారు. ఇంకా పనులు జరుగుతున్నాయండి, ఇంకా జరుగుతుంది. దీన్ని ఇంకా అందంగా చేస్తారేమో తెలియదు, ఇంకా ఎంత అందంగా చేస్తారో ఈ గుడిని తెలియదండి. చూడండి అదంతా వెనక గార్డెన్ అండి అది.
మా దగ్గరలో ఉంటుందని నేను ఈ గుడికే ఎక్కువ నమ్మకంగా, నమ్మకం అంతేనండి. ఇక నమ్మకంతో వెళ్ళటమే. మనం ఎక్కడికి వెళ్ళినా మనకి ఏదో వచ్చేస్తుంది, ఇది చేస్తే అది చేస్తే ఏమో వస్తుంది, పూజలు చేసేస్తే వచ్చేస్తుంది కాదండి. మన నమ్మకం. ఇవాళ చేసింది రేపు ఎప్పుడో మన బిడ్డలకు పనికి రావచ్చండి. గుడిలో మొత్తం చక్కగా నా పూజ అంతా పూర్తి చేసుకున్నాను అండి. వెనక గార్డెన్ ఇదంతా అండి చక్కగా చూసి ఇంటికి వెళ్దామని చెప్పి మొత్తం అంతా వీడియో తీసాడండి మావాడు వెనక. ఇది మామూలుగా ఎప్పుడన్నా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు గుడి అంతా చక్కగా తీసి చూపెడతామండి. ఇంటికి వచ్చేసరికి ఒక రెండు కాకర పుల్లలు వెలిగించమని, కార్తీక పౌర్ణమి కదండి వెలిగించమ్మా అంటే ఓ రెండు నేను వెలిగించి నా చేతికి ఇచ్చాడండి. బాంబులు అంటే నాకు చాలా భయం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.